Welcome to MASS T V. Kakinada వైయస్సార్ వారిది కింద రంగస్థలంలో షాపును ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో జనసేన తెలుగుదేశం నాయకుల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ప్రభుత్వ స్థలంలో షాపు నిర్మాణాన్ని చేపడతారని జనసేన పార్టీ నాయకులు ఆకుల సత్యనారాయణ, శ్రీమన్నారాయణ తదితరులు అడ్డుకోవడంతో తెలుగుదేశం పార్టీకి చెందిన గుజ్జుబాబు పనులను అడ్డుకోవడానికి నీకు సంబంధం లేదని వారు నిలదీశారు. దీంతో ఇద్దరి మధ్యన వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా ఆకుల సత్యనారాయణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో స్థలాన్ని కబ్జా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగిందన్నారు. అలాంటిది ఈ స్థానంలో కొంతమంది తెలుగుదేశం నాయకులు ఆక్రమించుకుని షాప్ నిర్మాణానికి చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. పెళ్లి నాయకులు బాబు మాట్లాడుతూ గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలు చెందిన నాయకుల స్థలాన్ని ఆక్రమించుకుని వ్యాపారాలు నిర్వహించడం జరిగిందని, అదే స్థానంలో పార్టీకి సంబంధించిన కార్యకలాపాలు చేసేందుకు పనులు చేయడం జరిగిందని తెలిపారు.
ఓకే. గత ప్రభుత్వంలోని ముప్పై మూడవ డివిజన్ కార్పొరేటర్ నేను. ఆ టైంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు కార్పొరేటర్ అయినా సరే పక్కనే తీసి మా వార్డులో అనేక రకాల ఏంటి గొడవలను కానీ నాకు ఏ పనైనా కూడా చేయనీయకుండా నన్ను పక్కనెట్టేశారు ఆ గవర్నమెంట్లోని. ఈ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రోజుని ఈ గవర్నమెంట్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు గవర్నమెంట్ ఒక గొడవను ఉంటే బ్రిడ్జి కింద అది ఖాళీ చేయించి నేను బాగు చేయించి ఎమ్మెల్యే గారి ఆదేశాలతోనే చెప్పి ఏంటి నేను అన్నీ చేస్తున్నాను. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి అది ఏంటంటే ప్రతిపక్ష పార్టీలాగా ఏదో చేసేస్తున్నారు ఏదో చేసేస్తున్నారు అని అంటున్నారు. గత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవరూ ముందుకు రాలేదు. అలాగే మాజీ కార్పొరేటర్ గారు ఎర్రసత్యం గారు ఏంటి ఆయన వాడుకునేవాడు వైఎస్ఆర్సీపీ నాయకుడు ఈ గొడవను ఆయన దగ్గర ఖాళీ చేయించడానికి ఎవరికి దమ్ము ఉండేది కాదు. నేను వచ్చి ఈ గవర్నమెంట్లోని మా గవర్నమెంట్ గెలిచిన తర్వాత ఎన్ని ఆ గవర్నమెంట్లో ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే అలా పార్టీ పని చేసుకుని ఉన్నాను. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏంటంటే నేను దౌర్జన్యంగా కాకుండా పద్ధతిగా ఖాళీ చేయించి నేను దాన్ని శుభ్రం చేసి మా ఎమ్మెల్యే గారి ఆదేశాల్లో ఎడదామని చూస్తున్నాను. అంతేగాని ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఏదో తప్పులు చేసేసారు టీడీపీ వాళ్ళు అనేసి పార్టీని విడదీస్తున్నారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు అడగలేకపోయారు మీరు? మీ మీరు జనసేన ఓటింగ్ వేస్తే దాని మీద వైట్ పెయింట్ వేయించారు వైఎస్ఆర్ గవర్నమెంట్ వాళ్ళు. అప్పుడు ఏం చేశారు మీరు? ఒక్కరిని పోరాటం చేసి ఈ వార్డుని మెజార్టీ తెచ్చుకున్నాం మేము. అటువంటిది మాకు హక్కు లేకపోతే ఎవరికి ఉంటుంది? మాజీ కార్పొరేటరు ఇటు మార్కెట్ డెవలప్మెంట్ చేసాం, ఇది నాకు హక్కులు ఉన్నాయి. ఇది ఈ గవర్నమెంట్లోని వచ్చి జనసేన పార్టీ వాళ్ళు మీడియాకి ఇవ్వడం తప్పుడుగా టీడీపీ మీద ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు ఏదో అనుకున్నారు, ఎంత లోతుకైనా వెళ్తానో ఏదైనా చేస్తాను అంటున్నారు. దేనికి ఏం తప్పు చేసామని అంటే వైసీపీ వాళ్ళ దగ్గర గొడవలు లాక్కొని మేము శుభ్రం చేయడం తప్ప మేము నీట్గా చేసుకుంటున్నాం. అంతేగాని వీళ్ళు వచ్చి ఏదో మాట్లాడితే అది కరెక్ట్ కాదు. మేము కూడా మా నాయకుడికి చెప్పి చేసుకుంటాం ఇలా జరుగుతుందని కూడా.
ఓకే. గత ప్రభుత్వంలోని ముప్పై మూడవ డివిజన్ కార్పొరేటర్ నేను. ఆ టైంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు కార్పొరేటర్ అయినా సరే పక్కనే తీసి మా వార్డులో అనేక రకాల ఏంటి గొడవలను కానీ నాకు ఏ పనైనా కూడా చేయనీయకుండా నన్ను పక్కనే పెట్టేశారు ఆ గవర్నమెంట్లోని. ఈ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రోజుని ఈ గవర్నమెంట్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు గవర్నమెంట్ ఒక గొడవను ఉంటే బ్రిడ్జి కింద అది ఖాళీ చేయించి నేను బాగు చేయించి ఎమ్మెల్యే గారి ఆదేశాలతో చెప్పి ఏంటి నేను అన్నీ చేస్తున్నాను. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి అది ఏంటంటే ప్రతిపక్ష పార్టీలాగా ఏదో చేసేస్తున్నారు ఏదో చేసేస్తున్నారు అని అంటున్నారు. గత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవరూ ముందుకు రాలేదు. అలాగే మాజీ కార్పొరేటర్ గారు ఎర్ర సత్యం గారు ఏంటి ఆయన వాడుకునేవాడు వైఎస్ఆర్సీపీ నాయకుడు ఈ గొడవను ఆయన దగ్గర ఖాళీ చేయించడానికి ఎప్పటికీ దమ్ము ఉండేది కాదు. ఈయన వచ్చి ఈ గవర్నమెంట్లోని మా గవర్నమెంట్ గెలిచిన తర్వాత ఎన్ని ఆ గవర్నమెంట్లో ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే అలా పార్టీ పని చేసుకుని ఉన్నాను. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏంటంటే నేను దౌర్జన్యంగా కాకుండా పద్ధతిగా ఖాళీ చేయించి నేను దాన్ని శుభ్రం చేసి మా ఎమ్మెల్యే గారి ఆదేశాల్లో ఎడదామని చూస్తున్నాను. అంతేగాని ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఏదో తప్పులు చేసేసారు టీడీపీ వాళ్ళు అనేసి పార్టీని విడదీస్తున్నారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు అడగలేకపోయారు మీరు? మీ వై మీరు జనసేన ఓటింగ్ వేస్తే దాని మీద వైట్ పెయింట్ వేయించారు వైఎస్ఆర్ గవర్నమెంట్ వాళ్ళు. అప్పుడు ఏం చేశారు మీరు? ఒక్కరిని పోరాటం చేసి ఈ వార్డుని మెజార్టీ తెచ్చుకున్నాం మేము. అటువంటిది మాకు హక్కు లేకపోతే ఎవరికి ఉంటుంది? మాజీ కార్పొరేటరు ఇటు మార్కెట్ డెవలప్మెంట్ చేసాం, ఇది నాకు హక్కులు ఉన్నాయి. ఏంటి ఈ గవర్నమెంట్లోని వచ్చి జనసేన పార్టీ వాళ్ళు మీడియాకి ఇవ్వడం తప్పుడుగా టీడీపీ మీద ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు ఏదో అనుకున్నారు, ఎంత లోతుకైనా వెళ్తానో ఏదైనా చేస్తాను అంటున్నారు. దేనికి ఏం తప్పు చేసామని అంటే వైసీపీ వాళ్ళ దగ్గర గొడవలు లాక్కొని మేము శుభ్రం చేయడం తప్ప, మేము నీట్గా చేసుకుంటున్నాం. అంతేగాని వీళ్ళు వచ్చి ఏదో మాట్లాడితే అది కరెక్ట్ కాదు. మేము కూడా మా నాయకుడికి చెప్పి చేసుకుంటాం ఇలా జరుగుతుందని కూడా.